My dear friends, ఇటీవల కాలంలో ఏ వార్తా ఛానల్ చూసినా, ఏ వార్తా పత్రిక తిరిగేసినా మనకు దర్శనమిచ్చేది ఆడపిల్లలపై జరుగుతున్న అఘాయిత్యాలకు సంబంధించిన వార్తలే. ఈ ఆడపిల్లలపై జరిగే అఘాయిత్యాలను పూర్తి స్థాయిలో అరికట్టడానికి ఒకవైపు పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మరోవైపు న్యాయస్థానం వారు దిశ వంటి కఠిన చట్టాలను అమలు పరిచినప్పటికీ అవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరుగా మారుతున్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. చట్టం అంటే ఏమాత్రం భయం లేని కొంతమంది కామాంధులు ఇలా అభం శుభం తెలియని చిన్నారులపై, ఆడపిల్లలపై అఘాయిత్యాలకు పాల్పడుతూ పశువుల కంటే హీనంగా ప్రవర్తిస్తుండడం ఈ సమాజానికి, ప్రజాస్వామ్యానికి సంబంధించి ఓ మాయని మచ్చ వంటిది అనడంలో ఎలాంటి సందేహానికి తావులేదు. అయితే ఈ ఆడపిల్లలపై అఘాయిత్యాలను అరికట్టాలంటే ఒక్క రాష్ట్ర ప్రభుత్వమో లేక పోలీస్ డిపార్ట్మెంట్ వారో మాత్రమే ఈ అఘాయిత్యాలను చెక్ పెట్టడం అనేది దాదాపు సాధ్యమయ్యే పని కాదు. ఇందుకు ప్రతి మానవతావాది కూడా తీవ్ర కృషి సల్పాల్సిన గురుతర బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ ఆడపిల్లలపై అఘాయిత్యాలు చేసేవారిలో ఎక్కువగా సొంత బంధువులే ఉంటుండడం అత్యంత శోచనీయమైన విషయం. అంతేకాదు, ఆడపిల్లలను కన్న తల్లిదండ్రులు కూడా తమ ఆడపిల్లల భద్రత పట్ల ప్రత్యేక పర్యవేక్షణ ఉండాల్సిన ఆవశ్యకత కూడా ఎంతైనా ఉంది. అన్నిటికీ మించి ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఎవరినంటే వారిని నమ్మకుండా అత్యంత అప్రమత్తతో ఉంటూ నిరంతరం కొత్త వారిపై నిఘా పెట్టి తమ మాన ప్రాణాలను కాపాడుకోవాల్సిన కనీస బాధ్యత వారిపై ఎంతైనా ఉంది. ఏది ఏమైనా ఈ